బుద్ధి రావాలంటే ఇలాంటిది ఏదైనా చెయ్యాలని నేను ఇదంతా చేస్తున్నాను. కానీ సరేనని అక్కడికి వెళ్ళాక అసలు నువ్వు వాళ్ళ ఇంట్లో పనిచేసేదానివమ్మా అనగానే అవునండి అనేసరికి నీతో ఎలా ప్రవర్తించేవాడు అనగానే చాలా అసభ్యకరంగా ప్రవర్తించేవాడు, అందుకే వాడి బాధను తట్టుకోలేక పస్తులైనా ఉందామని చెప్పి నేను అక్కడి నుంచి పని మానేసి వచ్చేసాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా తనకు తెలిసిన శృతికి తెలిసిన లేడీ ఇన్స్పెక్టర్ ఉంది కదా, లేడీ ఇన్స్పెక్టర్ దగ్గరికి వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్తాడు బాలు. ఏంటి శృతి ఫోన్ చేసావు, అర్జెంటుగా మాట్లాడాలి అన్నావు అనగానే మేడం వీళ్ళొకసారి చెప్పేది వినండి, అలాగే ఈ సీసీ ఫుటేజ్లో ఉన్నది కూడా చూడండి అనగానే మొత్తం అంతా కూడా చూస్తుంది. చూసి వాళ్ళ మాటలు కూడా వింటుంది మేడం. విన్న తర్వాత సంజు ఎలాంటి వాడో నీ మాటలు బట్టి నాకు అర్థమవుతుంది శృతి, పైగా నీ మీద యాసిడ్ దాడి చేయాలని చూశాడు, ఇది ఒక్కటి సరిపోదా మనకి వాడి మీద కేసు పెట్టడానికి, పైగా మైనర్ బాలికను కూడా ఏడిపించడానికి ప్రయత్నించాడు, ఇంటి పని మనిషిగా ఉన్నంత మాత్రాన అంతలోకుగా చూడడం ఏంటి, ఈ ఒక్క కేసు చాలు, నీ కేసు ఈ కేసుతోటే వాడికి ఉచ్చు బిగించొచ్చు అనగానే ఉచ్చు బిగించడం కాదు, వాడికి బుద్ధి రావాలి మేడం, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి పెళ్లి కూడా చేసుకున్నాడు అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆ ఇన్స్పెక్టర్ అయితే. అదేంటి నీ చెల్లెల్ని వాడు చేసుకోవడం ఏంటి, అయినా వాడి గురించి శృతికి తెలుసు కదా, ఏ శృతి నువ్వు పెళ్ళి ఆపలేకపోయావా అనగానే ఆపలేకపోయాను మేడం, ఎంతగానో ప్రయత్నించాం కానీ వాళ్ళు డబ్బు పరపతితో అందరినీ మోసం చేశారు, ఎంతసేపు మాయ చేశారు, నేను మర్చిపోయి నేను ఏం చేయలేకపోయాను మేడం అని చెప్పనేసరికి సరే మేడం నాకు ఈ ఫేవర్ చేసి పెట్టండి అని కానీ ఖచ్చితంగా బాలు, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను, పెళ్ళి జరిగిపోయింది కాబట్టి మీరు ఆ పెళ్ళిని క్యాన్సిల్ చేయించలేరు కాబట్టి వాడికి బుద్ధి రావాలి, వాడికి ఇలా తప్పకుండా హెల్ప్ చేస్తాను బాలు అంటూ ఇంక ఇన్స్పెక్టర్ చెప్తారు. ఇంకా అలా చెప్పిన తర్వాత అందరితో కూడా స్టేట్మెంట్ తీసుకుంటారు. ఇంకా అందరి దగ్గర స్టేట్మెంటు అలాగే కంప్లైంట్ కూడా తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని వదిలిపెట్టద్దు మేడం అని చెప్పాను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను శృతి, ఎలా వదిలిపెడతాను, వాడేమన్నా మామూలోడా, అలాంటి వాడిని అస్సలు వదిలిపెట్టను అనగానే సరే మేడం అని చెప్పి thanks madam అని చెప్పి ఇంకా బాలు కాస్త బయటికి వచ్చేస్తాడు. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందంటావా శృతి అనగానే ఖచ్చితంగా అవుతుందండి, ఎందుకంటే మేడం బాగా తెలుసు. అలాగే ఈ ఆడపిల్లల్ని ఇలా ఏడిపించి బాధ పెట్టి శాడిస్ట్లా ప్రవర్తించే వాడిని అస్సలు వదిలిపెట్టదు. ఇంతకుముందు మీకు హెల్ప్ చేసింది కూడా ఈ మేడం అని చెప్పాను కానీ మీనా చెప్పిందనేసరికి ఇప్పుడు అక్కడ మౌనిక పరిస్థితి ఏంటి, మౌనికతో మీరు మాట్లాడారా అని చెప్పాను కానీ మౌనికతో మేము మాట్లాడలేదు కానీ మీనా ఫోన్ చేస్తే మాత్రం మాట్లాడిందంట. కానీ తను మాత్రం బాధపడుతున్నట్టే అని అర్థమైంది మీనాకి. కానీ పైకైతే మాట చెప్పదు కదా శృతి.
మౌనిక అయితే అనగానే సరేనండి ఇంకా నేను వెళ్ళొస్తానని బాలు కాస్త ఎక్కడికి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. మౌనిక ప్రతిరోజు అలా బాధపడుతూనే ఉంటుంది. చెప్పాలని ప్రయత్నం చేస్తుంది కానీ చెప్తే మళ్ళీ బాలు ఎంత ఆవేశంలో ఉంటాడో, మళ్ళీ ఆవేశంలో ఏదైనా చేస్తే జరగరానిది ఏదైనా జరిగితే మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా అన్న ఉద్దేశంతో తనలోనే బాధను దిగమింగుకుంటూ ఉంటుంది. ఉండేసరికి ఇంకా కంప్లైంట్ తీసుకుని నేరుగా ఇన్స్పెక్టర్ కాస్త ఇంటికి వస్తుంది. ఏంటి మేడం ఇలా వచ్చారనగానే మీ అబ్బాయి ఎక్కడున్నాడు అని చెప్పనేసరికి ఇంట్లోనే ఉన్నాడు మేడం అని చెప్పి నీలకంఠం అంటాడు. ఒక్కసారి మీ అబ్బాయిని పిలవండి అని చెప్పాను కానీ సంజుని కాస్త పిలుస్తారు. పిలిచేసరికి సంజు కాస్త వస్తాడు. సంజు రావడంతో you are under arrest అనగానే నా కొడుకు ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేస్తున్నారు అనగానే మీ కొడుకు ఏం తప్పు చేశాడో కోర్టుకొచ్చి సమాధానం చెప్పుకోండి, మీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు, నాకు కంప్లైంట్ వచ్చింది నీ కొడుకు మీద, అందుకని యాక్షన్ తీసుకోవడానికి వచ్చాను అనగానే మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పాను కానీ నేనేమి తప్పు చేయడం లేదు, మీరే నన్ను ఆపి మరొక తప్పు చేస్తున్నారు, నా డ్యూటీ నన్ను చేయనిస్తే బాగుంటుంది, లేకపోతే మాత్రం తర్వాత మీకే కష్టమని చెప్పనేసరికి సరే సరే తీసుకువెళ్ళండి, నా కొడుకుని ఎలా తీసుకురావాలో అది నాకు తెలుసు అనగానే అది చూస్తాను అంటూ ఇన్స్పెక్టర్ కాస్త సంజుని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. మౌనికకు ఏం అర్థం కాదు. ఏంటి ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నావు, నీ భర్తను అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా అనగాని అన్నీ చూస్తూనే ఊరుకుంటున్నాను కదా మామయ్య గారు, ఇది మాత్రం చూస్తూ ఊరుకోకపోతే ఏం చేస్తాను అని చెప్పనేసరికి ఇంకా నేరుగా బెయిల్ తీసుకుని వెళ్ళడంతో అసలు బెయిలే మంజూరు కాదు సార్, ఎందుకంటే మైనర్ బాలికని ఏడిపించాడు, అలాగే శృతి అనే అమ్మాయి మీద కూడా యాసిడ్ దాడి చెయ్యాలని ప్రయత్నించాడు. ఇన్ని కంప్లైంట్లా, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారని కానీ ఏమో మాకేం తెలుసు, మీ అబ్బాయికి ఇంకా ఎన్ని ఉన్నాయో, ఇలాంటి నేరాలు ఘోరాలు చేస్తే కంప్లైంట్ ఇవ్వకపోతే ఏం చేయాలి, మీరు భయపెడతారని భయపడిపోయి నోరు మూసుకుని ఊరుకోవాలా అని చెప్పనేసరికి అది కాదు మేడం అని చెప్పనుగానే ఇంకా చాలు, ఇక దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అనేసరికి ఇంకా అప్పుడు శృతి కనిపిస్తుంది. ఏంటంకుల్ మీ కొడుకు చాలా మంచివాడు కదా, ఉత్తముడు కదా, మరి ఉత్తముడి మీద ఇంతమంది ఇన్ని కేసులు పెట్టడం ఏంటి, పైగా ఎవరి మీద యాసిడ్ దాడి చెయ్యాలని కూడా అనుకోలేదు మీ కొడుకు అని చెప్పాను కానీ అంటే ఇదంతా నువ్వే చేసావా అని చెప్పనేసరికి నేను చేశాను అంటూ బాలు కాస్త ముందుకొస్తాడు. నువ్వా అని చెప్పాను కానీ అవును నేనే, నీ కొడుకు చేత బాధింపులైన బాధితురాలైన అమ్మాయిలందరినీ ఒక చోట గ్యాదర్ చేసి వాళ్ళందరి చేత కంప్లైంట్ ఇస్తాను, కంప్లైంట్ ఇచ్చాను. నీ కొడుకు ఆ రోజు యాసిడ్ పోయడానికి శృతి దగ్గరికి వెళ్ళినప్పుడు సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది, అది కూడా ప్రూఫ్గా ఇచ్చాం. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ కొడుకు జైల్లోంచి బయటికి రాడు. నా చెల్లెలు ఇంటి దగ్గర ఉన్న సంతోషంగానే ఉంటుంది, నీ కొడుకు ఆ జైల్లోనే మగ్గిపోతాడు అని చెప్పనేసరికి నిన్ను వదిలిపెట్టనురా, నీకు ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తాను అంటూ ఇంకా నీలకంఠం కాస్త నేరుగా ప్రభావతి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అమ్మ చెల్లమ్మ, అమ్మ చెల్లమ్మ అంటూ పిలిచేసరికి అదేంటన్నయ్య బయటే ఉండిపోయారేంటి, లోపలికి రండి అనగానే లోపలికి రావాలా, ఏముందని రావాలి, పరువు ఇంకా ఎక్కడ ఉందని రావాలి, నీ కొడుకు మొత్తం పరువు మొత్తం తీసేశాడు కదా అనగానే మళ్ళీ ఏం చేశాడు అని చెప్పనగానే నా కొడుకుని అదే నీ అల్లుడిని అరెస్ట్ చేశాడు, అరెస్ట్ చేయించాడు అనగానే బాలు ఎందుకు అరెస్ట్ చేయిస్తాడు అని చెప్పనేసరికి ఏయో కేసులు పెట్టి అరెస్ట్ చేయించారనేసరికి ఇంకా వా అమ్మాయిలందరినీ కూడా తీసుకుని వస్తుంది శృతి. ఏయో కేసులు పెట్టి అరెస్ట్ చేయించలేదాంటీ, ఉన్న కేసులే పెట్టి అరెస్టు చేయించాం. నేను ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా నా మాటను కొట్టి పడేశారు కదా అప్పుడు, అందుకే ఇప్పుడు నేనంటూ ఏంటో నిరూపించుకోవడం కోసమే ఇదంతా చేశాను. అలాంటి సంజు లాంటి వాడు బయట తిరగడం అంత మంచిది కాదు, నాకెందుకులే వాడు జోలికి ఎందుకులే వెళ్ళడం అని అనుకున్నాను. కానీ వాడు నా ఆడబడుచు జీవితం జోలికి వచ్చాడు. అలాంటి తప్పుడు వాడిని ఎలా ప్రశాంతంగా ఉండనిస్తాను? అందుకే ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిందంతా కూడా తీసుకొచ్చాను. మీకు ఇంకా నమ్మశక్యం కాకపోతే ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ రోజు యాసిడ్ దాడి చేయాలనుకున్నది వీడే, వీడు ఎంత దుర్మార్గుడు అన్న విషయం బాలు గారికి మీనా గారికి అందరికీ తెలుసు. ఆ విషయం మీకు చెప్తున్నా కానీ మీరు వినిపించుకోరు కదా అంటూ ఇంకా శృతి మాట్లాడేసరికి, అది కాదమ్మా శృతి అనగానే నన్ను ఏడిపించాడంటే నేను పెళ్లి చూపులకి వెళ్ళడం వల్ల వాళ్ళింట్లో పనిచేసే పని మనిషిని కూడా ఏడిపించాడు, ఇదే ఇలాంటి వాడిని వెతికి మరీ పెళ్లి చేశారు అని చెప్పనేసరికి నా కూతుర్ని అక్కడ ఒక్క క్షణం కూడా ఉంచనివ్వను, ఇప్పుడే నా కూతుర్ని తీసుకొచ్చేస్తాను అంటూ సత్యం బయలుదేరిపోతూ ఉండగా, ఏంటండి మీకేమైనా పిచ్చా ఏంటి, ఇప్పుడు అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చేస్తే వాళ్ళకున్న కోట్ల ఆస్తి మనకేమీ ఇవ్వకుండా పోతారండి, మనం ఎంతో కొంత అడగాలి కదా అనగానే చీ నోర్మి, అక్కడ కూతురు జీవితం నాశనం అయిపోతుందంటే నువ్వు ఆస్తి అంటావేంటి అని చెప్పాను. కానీ ఈ ప్రభావతమ్మకి డబ్బుంటే చాలు నాన్న, ఎవరు ఎలా పోయినా సంబంధం లేదు, కూతురు జీవితం అని కూడా ఆలోచించకుండా డబ్బు గురించి ఆలోచించుకుంటుంది అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి, పదరా బాలు ఇప్పుడే వెళ్ళి మౌనికను తీసుకొచ్చేద్దామని చెప్పాను కానీ పదనాన్న అంటూ ఇంకా నేరుగా ఇంటికి వెళ్ళి మౌనికని తీసుకొచ్చేస్తారు. సంజు దగ్గరికి వెళ్తాడు బాలు. ఏంట్రా ఇలాగెందుకు జరుగుతుంది అని అనుకుంటున్నావా, ఈ ఉచ్చులన్నీ బిగించింది నేనే కదా, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదలను, ఎప్పటికప్పుడు నీకు టార్చర్ చూపిస్తూనే ఉంటాను, ఎందుకురా భగవంతుడా ది వీడి చెల్లెలి మెడలో తాళి కట్టాను అని నువ్వు జీవితాంతం బాధపడేటట్టుగా చేస్తాను అంటూ బాలు కాస్త సంజుకి ఊహించని షాక్ ఇస్తాడు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.